Aishwarya. I secured nine eighty-nine for thousand. This is all because of my college and my parents. Thank you, Vidya Vikas. And my uh, final aim is to get a good rank in NEET. So I wish I reach till there. Thank you, Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
తూర్పుగోదావరి జిల్లా అనంతపల్లి వద్ద అక్రమంగా తరలిస్తున్న ఏడు కోట్ల రూపాయల నగదును పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. అనంతపల్లి చెక్పోస్ట్ సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురైన వ్యాన్లో బాక్సులలో తరలిస్తున్న ఏడు కోట్ల రూపాయల నగదును పోలీసులు గుర్తించారు. నగదును స్వాధీనపరుచుకుని సంబంధిత వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాదు నుండి వస్తున్న వ్యాన్లో గుర్తు చప్పుడు కాకుండా నగదును తరలిస్తున్న వాన్ డ్రైవర్పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. గాయాలతో ఉన్న డ్రైవర్ను ఆసుపత్రికి తరలించారు.
ఏడు బాక్సుల్లో ఒక్కొక్క బాక్సులో కోటి రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లు కట్టలు పెట్టేసేసారు. ఏడు బాక్సుల్లో ఏడు కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసేసి పైన వచ్చేసి ఒక పౌడరు చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని. ఇవి వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి లారీ వచ్చేసి స్పీడ్గా వచ్చేసి ఈ దోస్త్ వెహికల్ని అశోక్ లేలాండ్ నుంచి వెనక నుంచి డాష్ ఇవ్వగానే ఇది వచ్చేసి పడిపోయింది, అటు పక్కకి పడింది. పడేసరికి ఒక బా ఒక బాక్స్ వచ్చేసి పౌడర్ బాక్స్తో పాటు ఒక బాక్స్ వచ్చేసి డబ్బులున్న బాక్స్ వచ్చేసి కింద పడింది. ఆ కింద పడిన దాంట్లో మన మన ఈ మన ఎవరిళ్ళు హైవే మొబైల్ వాళ్ళు వచ్చేసి చూశారు. చూస్తే డబ్బులు ఉన్నట్టు కనబడింది. కనబడితే వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు పిలిచారు. తర్వాత ఎస్ఐ మన సిఏ గారికి ఫోన్ చేశారు. సిఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే చూస్తే డబ్బులు బాక్స్లో కనబడతా ఉన్నాయి. అప్పుడు వెంటనే ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్ఓ గారికి, అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉన్నాయి అని చెప్పేసి తెలియజేసాము. తెలియజేసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మళ్ళీ చక్కగా అందరినీ మళ్ళీ మన వీడియో వీడియో తీపిచ్చేసేసి అందరి సమక్షంలో సీజ్ చేసేసామని చెప్పేసి ఇది చెప్పారు. చెప్పిన తర్వాత మన ఎఫ్ఎస్టీ టీం వచ్చేసి ఈ ఏడు కోట్ల రూపాయలని ఏడు కోట్ల రూపాయలని ఎవరిదని చెప్పేసి తెలవాల్సి ఉంది. ఇంకా అది ఇది వచ్చేసి హైదరాబాద్ నాచారం నుంచి వచ్చేసి Madhavi edible brown oil brown oil వచ్చేసి మండపేటలో ఉంది, ఈస్ట్ గోదావరి. అక్కడికి వెళ్తా ఉంది. ఇది ఈ ఈ ఈ వెహికల్ అక్కడికి వెళ్తుందని చెప్పేసి బుక్ చేస్తున్నారు. ఇది దీన్ని దీన్ని వచ్చేసి ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఎవరిదో ఏందో తెలుస్తామని చెప్పేసి
డ్రైవర్ మీ ఆధ్వర్యంలో ఉన్నాడు కదండి, చెప్తే అతను చెప్పలేదా?
ఉన్నారు. అతను నాకు తెలీదు, నేను ఇక్కడ విజయవాడ ఎక్కానని చెప్తున్నాడు.
అక్కడ వరకు వేరే డ్రైవర్ ఇచ్చి అక్కడి నుంచి ఇంకో డ్రైవర్ మారారన్నారు.
ఒక అతను వచ్చేసేసి అతను హాస్పిటల్కి వెళ్ళాడు. డ్రైవర్ వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి, ఇంకో డ్రైవర్ వచ్చేసి దెబ్బలు తగిలిన వాడికి అతను హాస్పిటల్లో ఉన్నాడు.